మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన వ్యక్తులు సాధారణ వ్యక్తులు చేయని ఏదో చేస్తారని? ఏదైనా రహస్య నియమం ఉందా? అది మిమ్మల్ని కూడా విజయశిఖరానికి చేర్చగలదా? ఒక విషయం ఉంది, అది ప్రతి విజయవంతమైన వ్యక్తిలో సాధారణంగా కనిపిస్తుంది. అది యాక్షన్. వారు ఎప్పుడూ నిష్క్రియంగా కూర్చోరు. మీరు కూడా మీ జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలనుకుంటే మీరు కూడా నెవర్ సేట్ ఐడిల్ అనే మనస్తత్వాన్ని అవలంబించాలి. అంటే ఎప్పుడూ నిష్క్రియంగా కూర్చోకూడదు. ఈరోజు నేను మీకు విజయంతో కూడిన అత్యంత శక్తివంతమైన నియమాన్ని చెప్పబోతున్నాను. ఇది మీ ఆలోచనలను మరియు జీవితాన్ని రెండింటినీ మార్చగలదు. ఈ ఆడియో బుక్ను చివరి వరకు తప్పక వినండి, ఎందుకంటే ఒక్క నియమం కూడా మిస్ అయితే మీరు నిజమైన విజయం వైపు తీసుకెళ్లే అవకాశాన్ని కోల్పోవచ్చు. ప్రతి విజయవంతమైన వ్యక్తి వెనక కొన్ని శక్తివంతమైన నియమాలుంటాయి. ఇవి వారి జీవితాన్ని మార్చేస్తాయి. ఈరోజు మీకు కూడా అదే అవకాశం ఉంది. మీరు మీ జీవితంలో నిజమైన విజయాన్ని సాధించాలనుకుంటే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి మరియు కామెంట్లో సక్సెస్ is mine అని రాయండి. ఎందుకంటే విజయం ఎల్లప్పుడూ వారికే దక్కుతుంది. వారు తమల్ని తాము విజయం కోసం సిద్ధం చేసుకుంటారు. కాబట్టి మీ విజయం వైపు మొదటి అడుగు వేద్దాం మరియు ఈ యాత్రను కలిసి ప్రారంభిద్దాం. విజయం యొక్క మొదటి నియమం ఏమిటంటే ఎల్లప్పుడూ కొత్తగా నేర్చుకుంటూ ఉండండి. ఒక పాత సామెత ఉంది, ఎవరు నేర్చుకోవడం ఆపేస్తారో వారు వెనుకబడిపోతారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కొంతమంది ఎందుకు చాలా వేగంగా ముందుకు సాగిపోతారు, మిగతా వాళ్ళు అక్కడే ఉండిపోతారు? దీనికి అతిపెద్ద కారణం నేర్చుకునే అలవాటు. ఎవరైతే నేర్చుకోవడం ఆపేస్తారో వారు క్రమంగా కాలంతో వెనుకబడిపోతారు. మరి ఎవరైతే ప్రతిరోజు కొత్తగా నేర్చుకుంటారో వారు జీవితంలో విజయ శిఖరాలకు చేరుకుంటారు. అందుకే ప్రపంచంలోని అత్యంత ధనవంతులు మరియు విజయవంతమైన వ్యక్తులు ఎల్లప్పుడూ తమను తాము మెరుగుపరుచుకుంటారు. Bill Gates, Elon Musk, Warren Buffett వీరంతా కూడా ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకోవడానికి తమ సమయాన్ని వెచ్చిస్తారు. బిల్ గేట్స్ ప్రతిరోజు 50 పేజీలకు పైగా చదువుతారు. ఎలాన్ మస్క్ స్వయంగా రాకెట్ సైన్స్ నేర్చుకుని స్పేస్ ఎక్స్ను స్థాపించారు. వారెన్ బఫెట్ తమ జీవితంలో సగానికి పైగా సమయాన్ని పుస్తకాలు చదవడంలో వెచ్చిస్తారు. ఈ వ్యక్తులు నేర్చుకోవడమే నిజమైన శక్తి అని తెలుసు. ఎందుకంటే మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత సరైన నిర్ణయాలు తీసుకుంటారు, సరైన అవకాశాలను గుర్తిస్తారు మరియు విజయానికి మరింత దగ్గరవుతారు. మీరు ఆలోచిస్తున్నారా మీకు నేర్చుకోవడానికి సమయం లేదని? ఆలోచించండి. రోజుకు కేవలం 30 నిమిషాలు కూడా కేటాయించలేరా? కేవలం 30 నిమిషాలు. మీరు ప్రతిరోజు కేవలం అరగంట సమయాన్ని కొత్త స్కిల్ లేదా జ్ఞానాన్ని నేర్చుకోవడానికి వెచ్చిస్తే ఒక సంవత్సరం తర్వాత మీరు మీ జీవితంలో చాలా ముందుకు వెళ్ళిపోతారు. అంతేకాక ప్రజలు మీ నుండి అడుగుతారు, మీరు ఇది ఎలా సాధించారు?
ఊహించండి, మీరు ప్రతిరోజు కేవలం 30 నిమిషాలు ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవడానికి వెచ్చిస్తే, అది పబ్లిక్ స్పీకింగ్ అయినా, ఇన్వెస్టింగ్ అయినా, కోడింగ్ అయినా, బిజినెస్ అయినా లేదా కొత్త భాష అయినా, ఒక సంవత్సరం తర్వాత మీరు ఆ రంగంలో నిపుణుడిగా మారవచ్చు. విరాట్ కోహ్లీ కేవలం 30 నిమిషాలు అదనంగా ప్రాక్టీస్ చేసి తనను తాను ప్రపంచంలోని ఉత్తమ బ్యాట్స్మెన్లలో ఒకరిగా నిలబెట్టుకున్నాడు. సుందర్ పిచై ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకుని తనను తాను గూగుల్ సీఈఓగా నిలబెట్టుకున్నాడు. ఎంఎస్ ధోని చిన్న చిన్న విషయాలు నేర్చుకుంటూ వెళ్లి ప్రపంచంలోని అత్యంత కూల్ కెప్టెన్గా నిలిచాడు. వీరి మధ్య తేడా ఏమిటంటే వీరు ప్రతిరోజు కొత్తగా నేర్చుకునే అలవాటును అలవర్చుకున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు దీన్ని మీ జీవితంలో ఎలా అమలు చేయగలరు? మొదట సోషల్ మీడియాలో అనవసరంగా సమయం వృధా చేయడం మానేసి పుస్తకాలు చదవండి. ఒక సంవత్సరంలో మీ విజయ కథ కూడా ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. విజయం యొక్క రెండవ నియమం ఏమిటంటే ఉత్పాదకతగా ఉండండి. మీరు జీవితంలో ముందుకు సాగాలంటే మొదట సోమరితనం మరియు వాయిదా వేయడాన్ని తొలగించాలి. విజయం సాధించడానికి అతిపెద్ద శత్రువు సోమరితనం. చాలామంది ఏదో గొప్పగా చేయాలని ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఏమీ చేయరు. వారు కేవలం ప్లాన్ చేస్తూ ఉంటారు, కానీ యాక్షన్ తీసుకోరు. అక్కడే వారు ఓడిపోతారు. మీరు కూడా మీ కలలను కేవలం ఆలోచిస్తూ ఉంటే, వాటిపై పని చేయకపోతే అవి ఎప్పటికీ నెరవేరవు. ప్రపంచంలో విజయవంతమైన వ్యక్తులు ఎవరైనా వారి అతిపెద్ద ప్రత్యేకత ఏమిటంటే వారు నిష్క్రియంగా కూర్చోరు. ఎల్లప్పుడూ ఏదో ఒక ఉత్పాదక పని చేస్తూ ఉంటారు. ఎలాన్ మస్క్ను చూడండి. అతని స్పేస్ ఎక్స్ కంపెనీ 3 సార్లు విఫలమైనప్పుడు అతను ఓడిపోయాడా? చేతులు కట్టుకుని కేవలం ఆందోళన చెందడంలో సమయం వృధా చేశాడా? లేదు. అతను తన బృందాన్ని రెట్టింపు కష్టపడేలా సిద్ధం చేశాడు. ప్రతి చిన్న పొరపాటును సరిదిద్దాడు మరియు తరువాత రాకెట్ లాంచ్ చేసినప్పుడు అది విజయవంతమైంది. ఇదే సాధారణ వ్యక్తికి మరియు విజయవంతమైన వ్యక్తికి మధ్య తేడా. సాధారణ వ్యక్తులు ఎక్కువ ఆలోచిస్తారు, కానీ విజయవంతమైన వ్యక్తులు ఎక్కువ యాక్షన్ తీసుకుంటారు. వారు తమ సమయాన్ని వృధా చేయరు. నిష్క్రియంగా కూర్చోవడం కాకుండా వారు తమ భవిష్యత్తును మెరుగుపరిచే ఏదో చేస్తారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటండి, మీరు దీన్ని మీ జీవితంలో ఎలా అమలు చేయగలరు? మొదట మీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం నేర్చుకోండి. రోజంతా ఆలోచిస్తూ కూర్చోవడం కాకుండా చిన్న చిన్న యాక్షనబుల్ లక్ష్యాలు సెట్ చేసుకుని వాటిపై పనిచేయండి. ప్రతి ఉదయం స్పష్టమైన లక్ష్యాన్ని నిర్ధారించండి. ఈరోజు మీరు ఏమి సాధించాలనుకుంటున్నారు మరియు రోజు చివరిన మీరు ఎంత సాధించారో చెక్ చేయండి. మీకు కూడా ప్రతిరోజు 24 గంటలే ఉన్నాయి. అవి ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన వ్యక్తులకున్నవి. తేడా ఏమిటంటే వారు ప్రతి నిమిషాన్ని ఉత్పాదకంగా మారుస్తారు. మరి మనలో చాలామంది ఆ నిమిషాలను వృధా చేస్తారు. కాబట్టి ఇప్పుడు మీరు నిర్ణయించుకోవాలి, మీరు కూడా కేవలం ఆలోచిస్తూ ఉంటారా లేదా యాక్షన్లోకి వచ్చి మీ జీవితాన్ని మార్చుకుంటారా?
విజయం యొక్క మూడవ నియమం ఏమిటంటే సెల్ఫ్ డిసిప్లిన్ను కలిగి ఉండండి. ప్రతి వ్యక్తి ఎప్పుడో ఒక సమయంలో ఉత్సాహంతో నిండిపోతాడు. ఒక మోటివేషనల్ వీడియో చూసినప్పుడు, ఒక విజయవంతమైన వ్యక్తి కథ విన్నప్పుడు, లేదా తమ పెద్ద కలల గురించి ఆలోచించినప్పుడు. కానీ సత్యం ఏమిటంటే మోటివేషన్ కేవలం కొంత సమయం మాత్రమే ఉంటుంది. మీరు ఒకరోజు ఉత్సాహంతో ఏదో కొత్తగా ప్రారంభించవచ్చు, కానీ మీలో సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే మీరు దాన్ని ఎక్కువ రోజులు కొనసాగించలేరు. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది మిమ్మల్ని నిజమైన విజయానికి చేర్చగల గుణం. దీనికి అతిపెద్ద ఉదాహరణ క్రిస్టియానో రొనాల్డో, విరాట్ కోహ్లీ, సుందర్ పిచై. ఈ వ్యక్తులు బహుశా ప్రతిభావంతులే అయి ఉండొచ్చు, కానీ వారి అతిపెద్ద శక్తి వారి డిసిప్లిన్ అలవాటు. మీరు ఆలోచిస్తే క్రిస్టియానో రొనాల్డో కేవలం ప్రతిభతోని ప్రపంచంలోని అత్యంత గొప్ప ఫుట్బాలర్గా నిలిచాడంటే అది పూర్తి సత్యం కాదు. రొనాల్డో ప్రతిరోజు 6 నుండి 7 గంటల శిక్షణ, కఠినమైన డైట్ మరియు తన ఫిట్నెస్పై పూర్తి శ్రద్ధ వహిస్తాడు. ఇతరులు పార్టీలు చేస్తున్నప్పుడు రొనాల్డో తన లక్ష్యాలపై దృష్టి పెడతాడు. విరాట్ కోహ్లీ టీమిండియాలోకి వచ్చినప్పుడు ఒక సాధారణ ఆటగాడే మాత్రమే, కానీ అతను తన ఫిట్నెస్, డైట్ మరియు డిసిప్లిన్ను బలంగా మార్చుకున్నాడు. అందుకే అతను ప్రపంచంలోని ఉత్తమ బ్యాట్స్మెన్లలో ఒకరిగా నిలిచాడు. అతను ప్రతిరోజు ఒక నిర్దిష్టమైన సమయంలో ప్రాక్టీస్ చేస్తాడు, ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా. ఇదే అతని స్థిరత్వం మరియు విజయ రహస్యం. నోట్ సుందర్ పిచై ఒక సాధారణ కుటుంబం నుండి వచ్చి గూగుల్ సీఈఓగా ఎదగడం సులభం కాదు. కానీ అతను తనను తాను డిసిప్లిన్గా ఉంచుకున్నాడు, ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకున్నాడు, డిస్ట్రాక్షన్స్ నుండి దూరంగా ఉన్నాడు మరియు తన లక్ష్యాలపై నిరంతరం పనిచేస్తూ ఉన్నాడు. డిసిప్లిన్ ఎందుకంత ముఖ్యం? తరచుగా ప్రజలు ఆలోచిస్తారు, నేను మోటివేటెడ్గా ఫీల్ అయినప్పుడు పనిచేస్తాను. కానీ ఇది అతిపెద్ద తప్పు. మీరు కేవలం మోటివేషన్పై ఆధారపడితే మీరు ఎప్పటికీ స్థిరంగా ఉండలేరు. సెల్ఫ్ డిసిప్లిన్ అంటే ప్రతిరోజు ఒక నిర్దిష్టమైన సమయంలో పనిచేయడం, మనసు ఉన్నా లేకపోయినా డిస్ట్రాక్షన్స్ని తొలగించడం మరియు మీ పనిపై పూర్తి దృష్టి పెట్టడం, మీ కంఫర్ట్ జోన్ నుండి బయటికి రావడం మరియు ప్రతిరోజు మిమ్మల్ని మీరు సవాలు చేసుకోవడం. ఇప్పుడు సెల్ఫ్ డిసిప్లిన్ మీ జీవితంలో ఎలా తీసుకురావాలో చర్చిద్దాం. మొదట ఒక రోజువారీ రొటీన్ తయారు చేసుకోండి మరియు దాన్ని అనుసరించండి. మీ మూడు ఉన్నా లేకపోయినా పని ఏ విధంగానూ చేయాలి. రొనాల్డో, కోహ్లీ మరియు పిచై ఎప్పుడూ ఆలోచించరు, ఈ రోజు నా మనసు లేదు, సరే వదిలేద్దాం. వారు ప్రతిరోజు తమ రొటీన్ను డిసిప్లిన్తో నిర్వహిస్తారు. రెండో విషయం, ప్రతిరోజు మిమ్మల్ని మీరు సవాలు చేసుకోండి. మీరు ఈరోజు నిన్నటికంటే మెరుగ్గా ఉండాలి. మీరు ఈరోజు ఒక గంట చదువుతున్నారంటే వచ్చే వారం దాన్ని 1.5 గంటలకు పెంచండి. మీరు ఈరోజు వర్కౌట్ చేస్తున్నారంటే వచ్చే వారం మరింత కష్టపడండి. మీ విజయం మీ డిసిప్లిన్పై ఆధారపడి ఉంటుంది. మోటివేషన్ మిమ్మల్ని ప్రారంభించగలదు, కానీ విజయం వరకు చేరడానికి సెల్ఫ్ డిసిప్లిన్ అవసరం. మీరు ప్రతిరోజు మీ లక్ష్యాలపై స్థిరంగా ఉంటే, డిస్ట్రాక్షన్స్ని దూరం చేస్తే మరియు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటూ ఉంటే మీ విజయం ఖాయం. కాబట్టి మీరు మీ జీవితంలో డిసిప్లిన్ని తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారా?
విజయం యొక్క నాలుగో నియమం ఏమిటంటే రిస్క్ తీసుకోవడానికి భయపడకండి. మీరు మీ జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలనుకుంటే మొదట మీ మనసు నుండి భయాన్ని తొలగించాలి. సురక్షితంగా ఆడే వ్యక్తులు ఎప్పుడూ గొప్పగా మారరు. విజయం వారికే దక్కుతుంది, వారు రిస్క్ తీసుకోవడానికి భయపడరు. ప్రపంచంలో ఎన్ని పెద్ద వ్యాపారాలు మరియు విజయవంతమైన వ్యక్తులు ఉన్నారో వారంతా రిస్క్ తీసుకున్న కారణంగానే ఈ స్థాయికి చేరుకున్నారు. స్టీవ్ జాబ్స్ రిస్క్ తీసుకోకపోతే బహుశా మన దగ్గర ఈరోజు యాపిల్ ఉండేది కాదు. అతను మొదటి మ్యాకింటోష్ కంప్యూటర్ను తయారు చేసినప్పుడు ప్రజలు అతన్ని ఎగతాళి చేశారు. కానీ అతను రిస్క్ తీసుకున్నాడు మరియు యాపిల్ ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీల్లో ఒకటిగా మారింది. ఎలాన్ మస్క్ రిస్క్ తీసుకోవడానికి భయపడి ఉంటే స్పేస్ ఎక్స్ మరియు టెస్లా లాంటి కంపెనీలు ఎప్పుడూ విజయవంతం కావు. వారు విధిని అంగీకరించి ఉంటే ఈరోజు రిలయన్స్ లాంటి కంపెనీ ఎప్పుడూ ఉండేది కాదు. వారు తమ కలలపై నమ్మకం ఉంచారు, రిస్క్ తీసుకున్నారు మరియు ఫలితం ఈరోజు అందరి పున్ను ఉంది.
రిస్క్ తీసుకోవటం ఎందుకో అంత ముఖ్యం. మీరు ఏదైనా పెద్ద లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నించినప్పుడు మీరు మీ కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావాల్సి ఉంటుంది. ఇదే చాలామంది భయపడే విషయం. వారు ఆలోచిస్తారు, నేను విఫలమైతే. కానీ నిజమైన ప్రశ్న ఇలా ఉండాలి, నేను ప్రయత్నించకపోతే నేను విజయవంతం కాగలనా అని నాకెలా తెలుస్తుంది? రిస్క్ తీసుకోవటం వల్ల 3 పెద్ద ప్రయోజనాలున్నాయి. మొదటి ప్రయోజనం, కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు రిస్క్ తీసుకోకపోతే మీరెప్పుడూ ఇప్పుడున్న చోటే ఉంటారు. రిస్క్ తీసుకోవటం వల్ల మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి మరియు ముందుకు సాగే అవకాశం లభిస్తుంది. రెండవ ప్రయోజనం, మీరు త్వరగా నేర్చుకుంటారు. మీరు కొత్త ఆలోచనపై పనిచేస్తే మరియు అది విఫలమైతే మీకు కొత్త విషయాలు నేర్చుకునే మరియు మెరుగుపరుచుకునే అవకాశం లభిస్తుంది. మూడవ ప్రయోజనం, మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు రిస్క్ తీసుకుని విజయవంతమైతే మీ ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. దీనివల్ల మీరు మరింత పెద్ద నిర్ణయాలు తీసుకోవటానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు మీరు ఏమి చెయ్యాలి? మొదట మీ భయాన్ని ఎదుర్కోండి. భయం మమ్మల్ని బలహీనంగా చేస్తుంది. కానీ మనం దాన్ని ఎదుర్కొన్నప్పుడు అదే భయం మన అతిపెద్ద శక్తిగా మారుతుంది. రెండవ విషయం, కొత్త ఆలోచనలను ప్రయత్నించండి మరియు మీ పరిమితులను బద్దలు కొట్టండి. మీరు ఎప్పుడూ ఇప్పటివరకు చేసిందే చేస్తే మీరు ఇప్పుడున్న చోటే ఉంటారు. మీరు ఏదైనా భిన్నంగా చేయాలి, కొత్తగా ఆలోచించాలి మరియు అతి ముఖ్యంగా రిస్క్ తీసుకోవాలి. మీరు రిస్క్ తీసుకోకపోతే మీరు మీ జీవితం మొత్తం సాధారణ జీవితాన్ని గడుపుతారు. కానీ మీరు మీ భయాన్ని వెనక్కి నెట్టి రిస్క్ తీసుకునే ధైర్యం చేస్తే ఒకరోజు మీరు మీ విజయ కథను స్వయంగా రాస్తారు. కాబట్టి మీరు మీ భయంతో పోరాడి రిస్క్ తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నారా? విజయం యొక్క ఐదవ నియమం ఏమిటంటే మీపై మీకు నమ్మకముంచండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన వ్యక్తులు ఇతరుల నుండి భిన్నంగా ఏమి చేస్తారని? వారికి ఏదైనా సూపర్ పవర్ ఉందా? వారు పుట్టినప్పటి నుండి ప్రత్యేకంగా ఉన్నారా? కాదు. వారికి కూడా అదే 24 గంటలున్నాయి, అదే పరిస్థితులు ఉన్నాయి మరియు అదే సవాళ్లున్నాయి, మనందరికీ ఉన్నట్లే. కానీ వారి అతిపెద్ద శక్తి ఏమిటంటే తమపై అట్టడుగు నమ్మకం. మీరు మీపై నమ్మకం ఉంచుకోకపోతే ప్రపంచం కూడా మీపై నమ్మకం ఉంచదు. ఇది 100% నిజం.
ప్రపంచం మిమ్మల్ని సీరియస్గా తీసుకోదు, మీరు మీ కలలను సీరియస్గా తీసుకోకపోతే. మీరు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటే నాకు సాధ్యం కాదు అని, ఖచ్చితంగా మీకు సాధ్యం కాదు. కానీ మీరు ఆలోచిస్తే నేను చేయగలను అంటే ఎటువంటి శక్తి మిమ్మల్ని ఆపలేదు. ఉదాహరణకు ధీరూభాయ్ అంబానీ ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. అతని వద్ద పెద్ద డిగ్రీ లేదు, డబ్బు లేదు, గొప్ప కనెక్షన్స్ లేవు. కానీ అతని వద్ద ఒక విషయం ఉంది. అది అతని జీవితాన్నే మార్చేసింది. తనపై నమ్మకం. అతను ఎప్పుడూ ఆలోచించలేదు నేను చేయలేను అని. బదులుగా ప్రతి కష్టం ఉన్నప్పటికీ అతను నిలబడ్డాడు. ఈ ఆత్మవిశ్వాసమే అతన్ని భారతదేశంలోని అతిపెద్ద వ్యాపారవేత్తగా చేసింది. మీరు పదే పదే ఆలోచిస్తూ ఉంటే నేను చేయగలనా అని, ఖచ్చితంగా మీరు ఎప్పుడూ ముందుకు సాగలేరు. సెల్ఫ్ డౌట్ మీ అతిపెద్ద శత్రువు. ఎప్పుడైనా పెద్ద లక్ష్యం మీ ముందు వస్తే మీ మనసు మొదట భయపెట్టడం ప్రారంభిస్తుంది, నేను విఫలమైతే. కానీ ఆలోచించండి, దీన్ని ఉల్టాగా ఆలోచిస్తే ఏమవుతుంది? నేను విజయవంతమైతే? ఈ ఆలోచన మీ ఆటని పూర్తిగా మార్చగలదు. ఎలాన్ మస్క్ తనపై నమ్మకం లేకపోతే టెస్లా మరియు స్పేసెక్స్ ఎప్పుడూ విజయవంతం కావు. విరాట్ కోహ్లీ తనపై నమ్మకం లేకపోతే అతను ఎప్పుడూ ప్రపంచంలోని టాప్ బ్యాట్స్మెన్గా నిలవలేదు. ఓప్రా విన్ఫ్రీ తనపై నమ్మకం లేకపోతే ఆమె పేదరికం నుండి బయటపడి ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన మహిళల్లో ఒకరిగా నిలవలేదు. మీ ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటే చింతపడకండి, దాన్ని పెంచుకోవటానికి ఉత్తమ మార్గాలను తెలుసుకుందాం. మొదటి మార్గం, ప్రతి ఉదయం మీతో మీరు చెప్పుకోండి, నేను చేయగలను అని. మీ ఆలోచనే మీ నిజమైన శక్తి. ఏదైనా కష్టమైన పని మీ ముందు వచ్చినప్పుడు మీతో మీరు చెప్పుకోండి, హా, నేను చేయగలను. ఇది చిన్న వాక్యం, కానీ మీరు దీన్ని పదే పదే చెప్పుకుంటే మీ మనసు దీన్ని నిజమని నమ్మడం ప్రారంభిస్తుంది. రెండవ మార్గం, నెగటివ్ ఆలోచనలను దూరం చేయటం మరియు ఎల్లప్పుడూ పాజిటివ్ మైండ్సెట్ని కలిగి ఉండడం. మీరు ఎప్పుడు భయం మరియు వైఫల్యం గురించి ఆలోచిస్తూ ఉంటే మీ శక్తి కూడా అలాంటిదే అవుతుంది. కానీ మీరు పదే పదే చెప్పుకుంటే నేను విజయవంతం కాగలను అంటే మీ మనసు ఆ దిశగా పనిచేయడం ప్రారంభిస్తుంది. మూడవ మార్గం, వైఫల్యం నుండి భయపడకండి, దాన్ని నేర్చుకునే అవకాశంగా చూడండి. ప్రతి విజయవంతమైన వ్యక్తి వైఫల్యాన్ని ఎదుర్కొన్నారు. తేడా ఏమిటంటే వారు ఓడిపోలేదు. ఏదైనా మీ అంచనాలకు తగ్గట్టు జరగనప్పుడు మీ సామర్థ్యంపై సందేహించడం కాకుండా దానిని నేర్చుకునే మరొక దిశగా చూడండి. మీరు మీపై నమ్మకం ఉంచుకుంటే మీరు ప్రపంచంలోని అత్యంత ఎత్తైన శిఖరాన్ని కూడా అధిరోహించగలరు. కానీ మీకు మీపై నమ్మకం లేకపోతే మీరు చిన్న చిన్న అడుగులు కూడా వేయలేరు. కాబట్టి ప్రశ్న ఏమిటంటే, మీరు మీపై నమ్మకం ఉంచుకోవటానికి సిద్ధంగా ఉన్నారా? విజయం యొక్క ఆరవ నియమం ఏమిటంటే సరైన వ్యక్తులతో ఉండండి. మీరు ఎక్కువ సమయం గడిపే 5 వ్యక్తుల సగటే మీరు. ఇది కేవలం మోటివేషనల్ లైన్ కాదు, శాస్త్రీయంగా కూడా నిరూపించబడింది. మీ మైండ్ సెట్, మీ ఆలోచనలు, మీ అలవాట్లు మరియు మీ ఆర్థిక స్థితి కూడా మీరు ఎక్కువ సమయం గడిపే వ్యక్తులపై ఆధారపడి ఉంటుంది. మీ వాతావరణమే మీ విజయాన్ని నిర్ధారిస్తుంది. మీరు ఎప్పుడూ సాకులు చెప్పే, నెగటివిటీ వ్యాపించే మరియు ఎప్పుడూ ఏమీ చేయని వ్యక్తులతో ఉంటే క్రమంగా మీ ఆలోచనలు కూడా అలాంటివే అవుతాయి.
మీరు కూడా సాకులు చెప్పటం, చిన్న లక్ష్యాలు పెట్టుకోవటం మరియు జీవితంలో పెద్దగా ఆలోచించడానికి భయపడటం ప్రారంభిస్తారు. కానీ మీరు పాజిటివ్, ఆశావాదం మరియు యాక్షన్ తీసుకునే వ్యక్తులతో ఉంటే మీ ఆలోచనలు కూడా అలాంటివే అవుతాయి. మీరు పెద్ద కలలు కంటారు, కష్టపడతారు మరియు జీవితంలో ఏదైనా గొప్పగా సాధించే ధైర్యాన్ని సేకరిస్తారు. మీరు ప్రతిరోజు 5 కోటీశ్వర్లతో కూర్చుంటే ఒకరోజు మీరు కోటీశ్వర్లు కావటం గురించి ఆలోచిస్తారు. కానీ మీరు ప్రతిరోజు 5 సోమరి మరియు సాకులు చెప్పే వ్యక్తులతో కూర్చుంటే ఒకరోజు మీరు కూడా అలాంటి వాళ్ళే అవుతారు. రైతు ఉదాహరణ తీసుకోండి. అతడు చెడు విత్తనాలు నాటితే అతనికి ఎప్పుడూ మంచి పంట లభించదు. అలాగే మీరు తప్పు వ్యక్తులతో ఉంటే మీ విజయం కూడా ప్రభావితమవుతుంది. ఎలాన్ మస్క్, జెఫ్ బెజోస్ మరియు మార్క్ జూకర్బర్గ్ ఈ విజయవంతమైన వ్యక్తులంతా ఎల్లప్పుడూ ఆవిష్కరణలు మరియు వృద్ధిలో నమ్మకం ఉంచే వ్యక్తులతో సమయం గడుపుతారు. వారు సామాన్యతను తిరస్కరించి కేవలం పెద్ద దృష్టిపై పనిచేస్తారు. సచిన్ తెండూల్కర్ మరియు విరాట్ కోహ్లీ ఈ ఇద్దరు గొప్ప క్రికెటర్లు ఎల్లప్పుడూ ఉత్తమ కోచ్లు మరియు అంకిత భావంగా అయిన వేటాలతో ఉన్నారు. దీనివల్ల వారి నైపుణ్యాలు నిరంతరం మెరుగుపడ్డాయి. వారెన్ బఫెట్ మరియు బిల్ గేట్స్ ఇద్దరూ ఒకరినొకరు ప్రేరేపించుకున్నారు మరియు
ఈ రోజు వారు ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు మరియు అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులలో ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, తప్పు వ్యక్తులతో ఉండడం వల్ల ఏమైనా పెద్ద నష్టాలున్నాయా? మొదటి నష్టం, మీ ఆలోచనలు చిన్నగా మిగిలిపోతాయి. మీరు మీ కలలను సాకారం చేసుకోవడం కాకుండా సాకులు మరియు బహానాలలో చిక్కుకుంటారు. రెండవ నష్టం, మీ ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. మీ చుట్టూ ఉన్నవారు పదే పదే చెప్పినప్పుడు మీరు చెయ్యలేరు, మీరు కూడా దానిపై నమ్మకం కలిగి ఉంటారు. మూడవ నష్టం, మీ సమయం వృధా అవుతుంది. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని నెగటివిటీ, గాసిప్ మరియు ఉపయోగం లేని విషయాలలో చిక్కుకునేలా చేస్తారు. దీనివల్ల మీ దృష్టి పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏమి చెయ్యాలి? మొదట మిమ్మల్ని ప్రేరేపించే వ్యక్తులతో ఎక్కువ సమయం గడపండి. మీ కలలను సమర్థించే, మీకు కొత్త విషయాలు నేర్పించే మరియు మీరు యాక్షన్ తీసుకోవడానికి ప్రేరేపించే వ్యక్తులను కనుగొనండి. రెండవ విషయం, నెగటివిటీ వ్యాపింపజేసే వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. ఎవరైనా ఎప్పుడూ మిమ్మల్ని కిందకు లాగడానికి ప్రయత్నిస్తే, మీ కలలను ఎగతాళి చేస్తే, లేదా మిమ్మల్ని సాకులు చెప్పే అలవాటు చేస్తే అలాంటి వ్యక్తుల నుండి క్రమంగా దూరం జరగండి. మూడో విషయం, మెంటర్స్ మరియు రోల్ మోడల్స్ను అనుసరించండి. మీకు నిజ జీవితంలో సరైన వ్యక్తులు లభించకపోతే పుస్తకాలు చదవండి, మోటివేషనల్ వీడియోలు చూడండి మరియు తమ కష్టంతో విజయం సాధించిన వ్యక్తుల నుండి నేర్చుకోండి. మీ సాంగత్యమే మీ భవిష్యత్తును రాస్తుంది. మీరు సరైన వ్యక్తులతో ఉంటే విజయం మీ వైపు ఆకర్షితమవుతుంది. కానీ మీరు తప్పు వ్యక్తులతో ఉంటే మీ మొత్తం జీవితం సాధారణత్వంలో చిక్కుకుపోతుంది. కాబట్టి ఈ రోజు నుండి ఒక నిర్ణయం తీసుకోండి. మీ సాంగత్యాన్ని మార్చడం ద్వారా మీ జీవితాన్ని కూడా మార్చడానికి సిద్ధంగా ఉన్నారా?
యాదరసం విజయం యొక్క ఏడవ మరియు అత్యంత ముఖ్యమైన నియమం ఏమిటంటే, ఓడిపోవద్దు, స్థిరత్వాన్ని కలిగి ఉండండి. ప్రతి వ్యక్తి తన జీవితంలో ఎప్పుడో ఒకసారి వైఫల్యాన్ని ఎదుర్కొంటాడు. కానీ ప్రశ్న ఏమిటంటే, మీరు ఆ వైఫల్యాన్ని శాశ్వతంగా అంగీకరిస్తారా లేక దాని నుండి నేర్చుకొని ముందుకు సాగుతారా? విజయం ఒక రోజులో రాదు, కానీ ప్రతిరోజూ పనిచేస్తూ ఉండేవాడే గెలుస్తాడు. ప్రపంచంలో ఏ గొప్ప వ్యక్తి ఒక రాత్రిలో విజయవంతం కాలేదు. వారి వెనక సంవత్సరాల కష్టం, ఓపిక మరియు స్థిరత్వం ఉంటాయి. స్థిరత్వం ఎందుకు అవసరం? మీరు ఈరోజు కష్టపడితే, రేపు చెయ్యకపోతే, ఆ తర్వాత వారం తర్వాత ప్రయత్నిస్తే ఇది మిమ్మల్ని ఎప్పుడూ విజయవంతం చెయ్యదు. విజయం కేవలం వారికే దక్కుతుంది. వారు ప్రతిరోజూ తమ లక్ష్యం వైపు ఒక అడుగు వేస్తారు, ఎన్ని కష్టాలు వచ్చినా. అలీబాబా వ్యవస్థాపకుడు జాక్మా 30 కంటే ఎక్కువసార్లు తిరస్కరణను ఎదుర్కొన్నాడు. హార్వర్డ్ యూనివర్సిటీ అతన్ని 10 సార్లు తిరస్కరించింది. మెక్డొనాల్డ్స్ ఉద్యోగం కోసం 24 మంది దరఖాస్తు చేసుకున్నారు. వారిలో 23 మందిని తీసుకున్నారు. కేవలం జాక్ మాను తిరస్కరించారు. కానీ అతను ఓడిపోలేదు మరియు అలీబాబా వంటి కంపెనీని సృష్టించాడు. ఇది ఈరోజు ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలలో ఒకటి. థామస్ ఎడిసన్ ఓడిపోయి ఉంటే బహుశా ఈరోజు బల్బ్ ఆవిష్కరణ జరిగి ఉండేది కాదు. అతను 1000 కంటే ఎక్కువసార్లు విఫలమయ్యాడు. కానీ అతను స్థిరత్వంతో పనిచేయడం కొనసాగించాడు మరియు చివరికి విజయం సాధించాడు. అమితాబ్ బచ్చన్ తన కెరీర్ ప్రారంభంలో ఎన్నో తిరస్కరణలను ఎదుర్కొన్నాడు. ప్రజలు అతని బరువైన గొంతును ఎగతాళి చేశారు. దూరదర్శన్ కూడా అతని గొంతును తిరస్కరించింది. కానీ అతను ఓడిపోలేదు మరియు తన శక్తితో బాలీవుడ్లో అతిపెద్ద సూపర్ స్టార్గా నిలిచాడు. మీరు త్వరగా ఓడిపోతే ఈ విషయాలను గుర్తుంచుకోండి. ప్రతి వైఫల్యం ఒక పాఠం. మీరు ఏదైనా విషయంలో విఫలమైనప్పుడు దాన్ని ఓటమిగా కాకుండా ఒక పాఠంగా చూడండి. స్థిరత్వం ప్రతి విషయంలో అవసరం. మీరు ఈరోజు జిమ్ముకు వెళ్ళి ఆ తర్వాత నెలల తరబడి వెళ్ళకపోతే మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. కానీ మీరు ప్రతిరోజు 30 నిమిషాలు కూడా వ్యాయామం చేస్తే కొన్ని నెలల్లో మార్పు కనిపించడం ప్రారంభమవుతుంది. విజయం is equal to చిన్న దైనందిన మెరుగుపరుచుకోవడాలు. మీరు ప్రతిరోజు కేవలం 1% మెరుగైతే ఒక సంవత్సరం తర్వాత మీరు 365% మెరుగైన వ్యక్తిగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు మీరు ఏమి చేయాలి? మొదట ప్రతిరోజు చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకోండి మరియు వాటిపై పని చేయండి. మీ కల కోటీశ్వరుడు కావడమైతే కేవలం ఆలోచించడం వల్ల ఏమీ జరగదు. మీరు ప్రతిరోజు కొత్తగా నేర్చుకోవాలి, పని చేయాలి మరియు మీ లక్ష్యం వైపు ముందుకు సాగాలి. రెండో విషయం, ఓపిక కలిగి ఉండండి. విజయం సాధించేంతవరకు ఓడిపోవద్దు. చాలాసార్లు మీకు అనిపిస్తుంది మీ కష్టం ఫలితం ఇవ్వడం లేదని. కానీ ఇదే ఆ సమయం. ఎక్కువ మంది ఓడిపోతారు. మీరు కొంచెం ఎక్కువ కాలం నిలబడితే అదే మీ విజయం యొక్క మలుపు కావచ్చు. మూడో విషయం, ఒక సిస్టమ్ను క్రియేట్ చేసుకోండి మరియు డిసిప్లిన్తో పనిచేస్తూ ఉండండి.
విజయం కేవలం ఆలోచించడం వల్ల రాదు, ఒక యాక్షన్ ప్లాన్ను తయారు చేసి దానిపై నిరంతరం పనిచేయడం వల్ల వస్తుంది. మీరు ఈ 7 శక్తివంతమైన నియమాలను మీ జీవితంలో అవలంబిస్తే ఖచ్చితంగా మీ విజయం కేవలం కల కాదు, వాస్తవం. కానీ గుర్తుంచుకోండి, సఫలీకృతులు కేవలం ఆలోచించరు, వారు యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు మీ ముందు 2 మార్గాలున్నాయి. మొదటిది, ఈ ఆడియో బుక్ను విన్న తర్వాత దాన్ని మర్చిపోవడం మరియు అదే పాత జీవితాన్ని గడపడం. లేదా రెండవది, ఈ రోజు నుండి ఈ 7 నియమాలను మీ జీవితంలో ఇంప్లిమెంట్ చేసి మిమ్మల్నే మీరు ఆ స్థాయిలో చేర్చుకోవడం, ఎక్కడైతే కేవలం 1% మంది మాత్రమే చేరుకుంటారు. మీరు నిజంగా మీ జీవితాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉంటే ఈ ఆడియో బుక్ను ఇప్పుడే లైక్ చేయండి, మీ స్నేహితులతో తప్పక షేర్ చేయండి మరియు కామెంట్లో I'm ready for success అని రాయండి. మీరు మరిన్ని ఇలాంటి జీవితాన్ని మార్చే ఆడియో బుక్స్ను వినాలని కోరుకుంటే ఇప్పుడే viraat mantra సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నిజమైన విజయం వేచి ఉండదు, అది కేవలం యాక్షన్ తీసుకునే వారికి మాత్రమే దక్కుతుంది. ధన్యవాదాలు.